నెలలుగా చూస్తూ ఉన్నాను. చాలా సమస్యలు వస్తూ ఉన్నా కూడా చాలా ఓపికగానే ఉన్నాను. ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఓపిక, ఓర్పు అన్నది అవసరం. చాలా పొరపాట్లు, చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాటన్నిటిని దృష్టి నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు కూడా నేను ఒకటే చెప్తా ఉండేవాడిని, కొంచెం రోజులు అవకాశం ఇద్దాం, సమయం ఇద్దాం, అంత మంచి జరుగుతుంది అని నేను అందరికీ కూడా చెప్తాను. ఈ రోజు దాకా ఏ ఒక్కరిని కూడా రెచ్చగొట్టడం కానీ, ఏ ఒక్కరిని కూడా పేరు పెట్టి విమర్శించడం కూడా నేను ఎప్పుడు చేయలేదు, భవిష్యత్తులో కూడా అలా చేయను. అయితే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా అధికారంలో ఉండేవాళ్ళు బాధ్యతగా తీసుకోవాలా, జవాబుదారీతనం ఉండాలి అధికారంలో ఉండే వాళ్ళకి. మాకు అధికారం వచ్చింది, మేము ఏమైనా చేయగలం, మేము చేసిందే రైట్ అనే పద్ధతిలో కనుక వాళ్ళు వెళ్తే ఆ ప్రజాస్వామ్యం ఎంత ఇబ్బంది పడుతుందో, సామాన్యులు ఎంత ఇబ్బంది పడతారో ఈరోజు మనం కళ్ళ ముందు చూస్తూ ఉన్నాం. అలానే ఒక నాయకుడు అనే వాళ్ళు ఎప్పుడు కూడా ఎలా ఉండాలంటే ప్రజల శ్రేయస్సును కోరుకునే వాళ్ళలాగా ఉండాలి. నేను చెప్పిందే వేదం, నేను చెప్పేదే న్యాయం అనే పద్ధతిలో కనుక నాయకుడు వెళ్తే అది రాచరికం అనిపిస్తుందే కానీ ప్రజాస్వామ్యం అనిపించదు. ప్రస్తుతం మన రాష్ట్రంలో కానీ అలానే మన నెల్లూరులో కానీ జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలను నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. ప్రధానంగా మన నెల్లూరు నగరంలో ఒక ఐదు ప్రోత్సహించడం కానీ దీని మీద ఎలాంటి డిస్కరేజ్ చేయడం కూడా ఉండదు. అయితే ఇక్కడ నేను ఒక ప్రజాప్రతినిధిగా నాకు ఒక బాధ్యత ఉన్నప్పుడు ఒకవేళ ప్రజలకి కష్టం జరుగుతూ ఉందన్నా, ప్రజలకి ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయన్నా మాకు అధికారం లేదు కాబట్టి అధికారంలో ఉన్న వాళ్ళు అలాంటి తప్పులు చేస్తూ ఉన్నప్పుడు వారి దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరమైతే ఉంటుంది. కాబట్టి ఈ జాఫర్ సాహెబ్ కెనాల్ పక్కన జరుగుతున్నటువంటి స్ట్రీట్ వెండింగ్ ప్రాజెక్టులో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి ఇబ్బందుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నించాను.
అదేవిధంగా హైకోర్టుకు తీసుకెళ్ళడానికి, అదేవిధంగా నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రాబ్లమ్స్ నేను ఏ విధంగా తీసుకెళ్ళాననే విషయాన్ని మీ దృష్టికి తీసుకొని వస్తాను. అలానే ఎలా చేస్తే పేద ప్రజలకి మంచి జరుగుతుంది అనే విషయాన్ని కూడా నేను మీ ద్వారా ప్రభుత్వానికి కూడా సూచన సలహా కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రధానంగా ఈ జాఫర్ సాహెబ్ కెనాల్కి వచ్చేటప్పటికి సుమారుగా లాస్ట్ గవర్నమెంట్ అంటే ఈ జాఫర్ సాహెబ్ కెనాల్ మీకు తెలుసు, పెన్నా నది నుంచి నెల్లూరు సిటీ నియోజకవర్గం మీదుగా నాలుగు మండలాలకి ఈ జాఫర్ సాహెబ్ కెనాల్ అనేది ప్రవహిస్తూ ఉంది. ఎప్పుడు కూడా గతంలో అదంతా కూడా ఒక వేస్ట్ వాటర్ దాంట్లో కలిసిపోతా దాని మీద చెట్లు పుట్టలు వచ్చి ఆ ప్రాంతం అంతా కూడా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఈ జాఫర్ సాహెబ్ కెనాల్కి వంద కోట్ల రూపాయలతో రివిట్మెంట్ చేయించడం కూడా జరిగింది. సో మీరందరూ కూడా ఇక్కడ చూడొచ్చు, ఈ రివిట్మెంట్ వాల్ అన్నది ఈ కెనాల్కి ఈ విధంగా వెయ్యి మీటర్ల పొడవున ఈ రివిట్మెంట్ వాల్ని జాఫర్ సాహెబ్ కెనాల్కి సంబంధించి చక్కగా ఈ రివిట్మెంట్ వాల్ని కూడా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఈ ఈ జాఫర్ సాహెబ్ కెనాల్ కింద నలభై మూడు వేల ఎకరాల పారుదల ఉంది. ఈ కాలువ కింద నాలుగు మండలాలలో నెల్లూరు రూరల్ కానీ, టీపీ గూడూరు కానీ, ఇందుకూరుపేట కానీ, ముత్తుకూరు కానీ, ఈ నాలుగు మండలాలలో నలభై మూడు వేల ఎకరాలకి ఆ జాఫర్ సాహెబ్ కెనాల్ కింద పారుదల ఉంది. అలానే సిటీలో కూడా ఈ కాలువ మురికి కాలువలాగా తయారు కాకుండా ఒక బ్యూటిఫికేషన్ తయారు చేయడానికి ఈ వంద కోట్లతో ఈ రివిట్మెంట్ పనులన్నింటినీ కూడా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో చేయించడం జరిగింది. అదేవిధంగా దానికి ముందు ఒక మంచి రోడ్డు కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్డుని మనము ఇరవై కోట్ల రూపాయలతో తయారు చేసుకున్నాం. సో టోటల్గా ఈ రోడ్డు అంతా కూడా హండ్రెడ్ ఫీట్ రోడ్ అంటే మధ్యలో ఉన్నటువంటి డివైడర్తో సహా ఒక హండ్రెడ్ ఫీట్ రోడ్డుని ట్వంటీ క్రోర్స్తో మనం దాన్ని కూడా డెవలప్ చేసుకున్నాం. అంటే టోటల్గా నూట ఇరవై కోట్లతో అటు కెనాల్ రివిట్మెంట్ కానీ, తర్వాత వాకింగ్ ట్రాక్ కానీ, తర్వాత రెండు పక్కల రోడ్డు కానీ, మధ్యలో డివైడర్ కానీ, దాని మీద బ్యూటిఫికేషన్ కానీ, వీటన్నింటినీ కూడా నూట ఇరవై కోట్ల రూపాయలతో మనము ఆ ఏరియా అంతా కూడా బ్యూటిఫుల్గా తయారు చేయడానికి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ప్రయత్నించడం జరిగింది. అయితే ఈ డెవలప్మెంట్లో ఈ జాఫర్ సాహెబ్ కెనాల్ దగ్గర రివిట్మెంట్ కట్టడం కానీ, ఈ రోడ్ ఎక్స్టెన్షన్ చేసేటప్పుడు చాలామంది పేదలు అక్కడ ఆ కాలువ కట్టు మీద ఉంటే వాళ్ళందరినీ కూడా మనము లేపాం. అంటే ఒక డెవలప్మెంట్ ఇక్కడ జరుగుతూ ఉంది, దీని కింద నాలుగు మండలాలకు సంబంధించినటువంటి ట్రాన్స్పోర్టేషన్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి అన్న ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి పేదలందరినీ కూడా మనం ఆ రోజు ఒప్పించి వారు చేసిన త్యాగంతో ఈరోజు మనము ఆ రివిట్మెంట్ కానీ, ఆ రోడ్డు కానీ, ఆ బ్యూటిఫికేషన్ కానీ ఇవన్నీ కూడా సాధ్యమైందంటే సుమారుగా వంద మంది పేదలు అక్కడ ఇల్లు కట్టుకొని చిన్న చిన్న అంగళ్ళు పెట్టుకొని బతుకుతా ఉంటే వారందరినీ కూడా అక్కడి నుంచి షిఫ్ట్ చేయించి, మళ్ళా కూడా చెప్తా ఉన్నాను, వారు చేసినటువంటి త్యాగంతోనే ఈరోజు మనం ఆ ఏరియాని ఆ విధంగా డెవలప్ చేసుకోగలిగినాం. అయితే సుమారుగా వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఎయిటీ పర్సెంట్ వర్క్స్ అన్ని కూడా మనం పూర్తి చేసినాం, ఎనభై శాతం పనులు పూర్తయినాయి. ఇంకొక ట్వంటీ పర్సెంట్ వర్క్స్ ఉన్నాయి. టీడీపీ గవర్నమెంట్ అయితే వచ్చిన తర్వాత ఆ ఇరవై శాతం మిగిలినటువంటి పనుల్ని తాకడానికి కూడా ఇష్టపడాల. అయితే ఇప్పుడు అక్కడ ఏదైతే షాపులు పెట్టాలనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి అడ్జసెంట్ పనులు చేయడానికి ప్రయత్నిస్తుందే కానీ టోటల్గా రివిట్మెంట్ కానీ ఆ కంప్లీట్ వర్క్ చేయాలన్న ఆలోచనతో ఈ వన్ ఇయర్లో కూడా ఎలాంటి పనులు కూడా దాని గురించి ఆలోచించలే. ఆ తర్వాత వీళ్ళు ఏం చేస్తారంటే G O number one zero zero five అనేది ఒక జీవోని తీసుకొని వచ్చినారు. ఆ జీవో వల్ల ఈ ఈ ఈ కెనాల్ బండ్ మీద ఏదైతే ఈ కెనాల్ ఉందో ఈ కెనాల్ రివిట్మెంట్ పక్కన రెండు వందల షాపులు రోడ్డు పక్కన పెట్టడానికి ఈ గవర్నమెంట్ ఒక జీవోని తీసుకొని వచ్చింది. G O number one zero zero five తీసుకొని వచ్చింది. దీనికి సంబంధించి ఉన్నటువంటి సమస్యల్ని ఏ విధంగా దాని గురించి ముందుకెళ్ళినామనే విషయాన్ని నేను మీ దృష్టికి క్లుప్తంగా తీసుకొని వస్తాను. ప్రధానంగా మీరు ఒక విషయాన్ని చూడాలా, ఈ రెండు వందల షాపులు కనుక అక్కడ పెడితే ట్రాఫిక్ సమస్య విపరీతంగా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే టోటల్గా షాప్ ఉంది, ఆ షాపుకు ముందు మళ్ళీ కొంత ప్లేస్ని పెట్టినారు, ఆ ప్లేస్ అంతా కూడా కూర్చోవడానికంట. ఆ తర్వాత పద్దెనిమిది అడుగులు రోడ్డు పెట్టారు, ఆ తర్వాత మళ్ళీ రో డివైడర్, ఆ తర్వాత మళ్ళీ పద్దెనిమిది అడుగులు రోడ్డు కేటాయించారు. సో టోటల్గా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా రోడ్డు మీదనే మనం పెట్టుకోవాలి. ఈ షాపులకు గనక ఇక్కడ ఈ షాపులకు గనక వస్తే ఇది కూర్చోవడానికి ఈ ప్లేస్ అంతా వదిలేరు. ఇది రోడ్డు పద్దెనిమిది అడుగులు ఉంది. ఇంకా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ కూర్చుంటే ఈ షాప్కి వచ్చిన వాళ్ళందరూ కూడా బండ్లన్నీ ఇక్కడే పెట్టాల్సి వస్తుంది. ఇక్కడ పెట్టినప్పుడు ఈ రోడ్డు అంతా కూడా బ్లాక్ అయిపోతుంది. సో టోటల్గా రెండు వందల షాపులు అక్కడ పెడితే ఒక్కొక్క షాపుకి సగటున ఒక రోజుకు ఒక వంద బండ్లైనా వస్తాయి. అన్ని రాకపోతే ఆ వ్యాపారం కూడా జరగదు. అంటే సుమారుగా రోజుకి ఒక ఇరవై వేల పార్కింగ్, అంటే టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ వీటన్నింటినీ కూడా రోడ్డు మీద పెట్టాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. ఆ విధంగా ఆ రోడ్డు మీద మొత్తం పార్కింగ్కి ఉన్నటువంటి పద్దెనిమిది అడుగుల రోడ్డు, ఈ పద్దెనిమిది అడుగుల రోడ్డు టోటల్గా కనుక ఇక్కడ ఇక్కడ కనుక పెట్టేస్తే ట్రాఫిక్ మొత్తం బ్లాక్ అయిపోయి దాని కింద సుమారుగా నాలుగు మండలాలకి రోజుకి పదిహేను వేల బస్సులు కానీ లారీలు కానీ ఆ రోడ్డు మీద పోతూ ఉంటాయన్నది ఒక అంచనా. అవన్నీ కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. ఏ ఉద్దేశంతో అయితే, ఎంతమంది త్యాగంతో అయితే మనకు అదంతా ఏర్పడిందో, ఇన్ని కోట్ల రూపాయలు పెట్టి ఏదైతే అక్కడ డెవలప్ చేసినామో ఆ ట్రాఫిక్ సమస్య విపరీతంగా అక్కడ పెరిగి అక్కడ చూస్తే సర్వీస్ రోడ్డు లేదు, పార్కింగ్ సపరేట్ ప్లేస్ ఏమీ ఏర్పాటు చేయలే. సో ఈ కారణాల వల్ల మొత్తం ట్రాఫిక్కి ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కాలువలో అంటే టోటల్గా ఇక్కడ చూడండి, ఇక్కడ షాప్స్ పెట్టిన తర్వాత ఆ పైనంతా కూడా కూర్చొని తినడానికి పెట్టారు. వచ్చి దీంట్లో ఈ కాలువలో అంతా కూడా డస్ట్ వేస్తారు. అక్కడ తిన్నాటివి తాగినాటివి అన్నీ కూడా ఇక్కడ దీంట్లోకి అక్కడి నుంచి ఇసిరేసి దీంట్లో ఈ కాలువలో వేస్తారు. ఈ కాలువలో వేసినప్పుడు ఈ కాలువ ఖచ్చితంగా బ్లాక్ అవుతుంది. ఆ విధంగా బ్లాక్ అయినప్పుడు తప్పకుండా కూడా అక్కడ దోమలు కానీ ఇవన్నీ రావడం కానీ పారిశుద్ధ్య సమస్య ఏర్పడి ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో వాళ్ళకి అంటువ్యాధులు విపరీతంగా వచ్చేదానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఈ కాలువ కనుక బ్లాక్ అయితే సుమారుగా నాలుగు మండలాలకు సంబంధించి నలభై మూడు వేల ఎకరాలకు సంబంధించినటువంటి పారుదల కాలువ కాబట్టి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయదారులందరికీ కూడా ఈ కాలువ కనుక బ్లాక్ అయితే ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అలానే ఇంకొక విషయం కూడా, ఈ ఈ ఎప్పుడు కూడా కాలువలు అయిన తర్వాత కాలువల పక్కన ఇరవై ముప్పై అడుగులు పోరంబోక ల్యాండ్స్ ఉంచుతారు. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పూడికను తీసుకోవాలంటే ఒక జేసీబీ కానీ ఒక ట్రాక్టర్ కానీ అక్కడ తిరిగి ఆ బండ మీద ఆ కట్ట మీద తిరిగి ఆ కాలువని క్లియర్ చేసుకోవడానికి ఒక ఇరవై ముప్పై అడుగులు పోరంబోక ల్యాండ్ అని చెప్పి ఉంచుతారు. ఆ పోరంబోక ల్యాండ్ని ఆక్రమించుకోవడం కూడా నేరం. మరి అట్లాంటి ఇట్లాంటి పరిస్థితుల్లో ఈ పోరంబోక ల్యాండ్ మీద ఈ కాలువ కట్టు మీద ఈ షాపులు పెట్టిన తర్వాత ఇంకా దాంట్లో ఏ విధమైనటువంటి జేసీబీ దిగడానికి కానీ దాన్ని క్లియర్ చేయడానికి కూడా సాధ్యం కాదు. అంటే ఆ కాలువ పూడిపోతే మరామతులు చేయడానికి కూడా ఈ మొత్తం కంప్లీట్గా షాపులు పెట్టిన దానివల్ల దాని పరిస్థితి కూడా అగమ్యగోచరం అయిపోతుంది. పూడిక తీయడం కూడా ఇంకా సాధ్యమయ్యే పరిస్థితి లేదు. ఇకపోతే రెండో విషయంకి వచ్చేటప్పటికి ఎప్పుడైతే కాలువ పూడిపోతుందో మీరు రెండు వేల పదహారో సంవత్సరంలో చూసుంటారు నెల్లూరులో ఏ విధంగా అయితే ఫ్లడ్స్ వచ్చినాయో పారుదల కాలువలన్నీ కూడా ఎక్కడొక్కడ ఆగిపోవడం వల్ల నీళ్లు టోటల్గా టౌన్ అంతా కూడా పది అడుగులు ఎనిమిది అడుగుల దాకా నీళ్లు వచ్చేసినాయి. పేదల ఇల్లు అయితే మునిగిపోయినాయి, బురద బురద అయిపోయింది. సో ఇప్పుడు ఎప్పుడైతే ఈ కాలువ పూడిపోతుందో ఈ కాలువ పూడిపోతుందో టోటల్గా పెన్నాలో నుంచి వచ్చేటువంటి ఫ్లడ్ అంతా కూడా ఓవర్ఫ్లో అయ్యి ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ కూడా ముప్పు ఏర్పడేదానికి అవకాశం ఉంటుంది. మీరు ఒకసారి చూడండి, ఖచ్చితంగా ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళు తినిందంతా కూడా ఇక్కడ వేసేయాలి. సో ఇక్కడ ఉన్నటువంటి వేస్టేజ్ని కూడా ఇక్కడ పెట్టాలి. సో ఇలాంటి పరిస్థితిలో ఇది కనుక పూడిపోతే సో టోటల్గా ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియా కూడా ఏర్పడుతుంది. అదేవిధంగా ఎప్పుడు కూడా ఈ రోడ్డు ఏర్పడిన తర్వాత వయసులో పెద్దవాళ్ళు కానీ ఏదైనా సమస్య చిన్నపిల్లకాయలు కానీ పక్కన వెళ్ళడానికి ఒక వాకింగ్ ట్రాక్ని ఏర్పాటు చేస్తాం. ఆ వాకింగ్ ట్రాక్లో ఈ రోడ్లో ఎక్కువ బస్సులు లారీలు వెళ్తుంటాయి కాబట్టి వృద్ధులు పిల్లలు ఆ వాకింగ్ ట్రాక్ మీద వెళ్ళేదానికి దాన్ని ఏర్పాటు చేస్తాం. ఈ వాకింగ్ ట్రాక్ మీద రెండు వందల షాపులు ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా ఇంకా దాని మీద నడవడానికి కానీ కూడా అవకాశం ఉండదు. ఒక వాకింగ్ ట్రాక్ కోసం దాన్ని ఏర్పాటు చేస్తే రెండు వందల షాపులు దాని మీద తీసుకొని వస్తే రెండు వందల టన్నుల బరువు పెడితే కూడా అది కూడా సేఫ్టీ పరంగా కూడా అంత కరెక్ట్ కాదు. సో ఇట్లా ఆ రోడ్డు రోడ్డు కూడా బ్లాక్ చేసే అవకాశం ఉంది. నేను ఇంకొక పాయింట్ కూడా ఇక్కడ చెప్తా ఉన్నాను.
ఈ ఏదైతే వాళ్ళు జియో తీసుకొచ్చినారో one zero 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 one zero zero five G O తీసుకొని వచ్చి రెండు వందల మందికి ఇవ్వాలనుకుంటున్నారో దానికి నేను వ్యతిరేకం కాదు. కాకపోతే ఈ ప్లేస్లో పెట్టడం కరెక్ట్ కాదు. ఏ మంచి ఉద్దేశంతో అయితే దీన్ని ఏర్పాటు చేసినామో ఇక్కడ పెట్టడం కరెక్ట్ కాదు. వాళ్ళకి కూడా షాపులు జరిగే పరిస్థితి ఉండదు. ఎందుకు జరగదో కూడా నేను మీకు కొంచెం వివరిస్తాను. ఈ జీవో ద్వారా ఏం చెప్పినారు వాళ్ళు, ఎనిమిది కోట్ల రూపాయలు గవర్నమెంట్ డబ్బుల్ని ఖర్చు పెట్టి ఈ రెండు వందల షాపుల్ని ఏర్పాటు చేస్తా ఉన్నారు. సో ఇక్కడ నేనేం చెప్తానంటే సుమారుగా ఈ స్ట్రీట్ వెండింగ్ ప్రాజెక్ట్ అని దీనికి పేరు పెట్టినారు. ఎప్పుడు కూడా ఈ స్ట్రీట్ వెండింగ్ ప్రాజెక్ట్స్ ఎక్కడ పెడతారంటే రెండు రకాల ట్రాఫిక్స్ ఉంటాయండి. జనరల్గా ఎప్పుడు కూడా ట్రాఫిక్ అంటే ఫుట్ ట్రాఫిక్ అంటే పాదాచారులు ఎక్కువగా తిరిగేటువంటి ప్రాంతాన్ని ఫుట్ ట్రాఫిక్ ఏరియా అంటాం. అలా కాకుండా మామూలు ట్రాఫిక్ అంటే బస్సులు కానీ లారీలు కానీ అదేవిధంగా టూ వీలర్స్ కానీ ఎక్కువగా తిరిగే వాటిల్ని అది మామూలు ట్రాఫిక్ ఏరియా అంటాం. సో ఎప్పుడు కూడా ఇట్లా ఇలాంటి స్ట్రీట్ వెండింగ్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా ఎక్కడ పెట్టాలా అంటే ఫుట్ ట్రాఫిక్ ఎక్కువగా ఉండే ఏరియాస్లో పెట్టుకుంటారు. ఫుట్ ట్రాఫిక్ ఏరియాలు అంటే ఆర్టీసీ బస్ స్టాండ్కి సమీపంలో కానీ, రైల్వే స్టేషన్ సమీపంలో కానీ, పార్కుల సమీపంలో, మనకు చాలా పార్కులు డెవలప్ అవుతున్నాయి, పార్కులు కానీ, సినిమా థియేటర్ల దగ్గరగా ఉండే దగ్గరలో కానీ, మాల్స్కి దగ్గరలో కానీ, ఇలాంటి వాటిల్ని ఎక్కువ ఫుట్ ట్రాఫిక్ ఉంటుంది అని అంటాం. ఫుట్ ట్రాఫిక్ ఎక్కువగా ఉండే దగ్గరలో కనుక ఇలాంటి ప్రాజెక్ట్స్ కనుక పెట్టగలిగితే ఆ పెట్టుకున్నటువంటి షాప్స్ కూడా బిజినెస్ జరిగేదానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఏదైతే ఇప్పుడు మనం ఈ డీవియేషన్స్ అన్నీ ఒకవైపు, ఇప్పుడు మనం ఏదైతే డిస్కస్ చేసినామో ఇవన్నీ ఒకవైపు, ఇక్కడ తీసుకొని వచ్చి రోడ్డు పక్కన ఇక్కడ హెవీ ట్రాఫిక్ అంటే బస్సులు కానీ లారీలు కానీ టూ వీలర్స్ కానీ ఒక్క నిమిషం కూడా అక్కడ ఆగే పరిస్థితి ఉండదు. అలాంటి ట్రాఫిక్ ఉండే ప్రాంతంలో ఇలా రెండు వందల షాపుల్ని ఒకే దగ్గర పెట్టడం వల్ల అటు ఆ షాపులు మారుమూల ప్రాంతం, అది కూడా ఒక కార్నర్ నెల్లూరులో జరిగేదానికి అవకాశం ఉండదు. ఆల్మోస్ట్ అన్నీ కూడా ఫుడ్ కోర్ట్సే. ఎంతమంది అని వెళ్ళి తింటారండి అక్కడికి వెళ్ళి? ఏమన్నా అర్థం ఉందో కొంచెమైనా ఆలోచిస్తా ఉన్నారా? సో ఇట్లాంటి ప్లేసెస్లో పెట్టడం కరెక్ట్ కాదని మాత్రం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మీకు నిజంగా చిత్తశుద్ధి ఉండి పేదలకు ఇవ్వాలా అనుకుంటే నగరం మొత్తం తీసుకోండి, ఒక ఎనిమిది భాగాలలో ఒక్కొక్క దగ్గర యాభై యాభై షాపులు పెట్టండి. ఆ యాభై షాపులకు సంబంధించి మీరు ప్రొవిజన్స్ అన్ని వాళ్ళకి కావాల్సినటువంటి ప్రతిదీ ఇవ్వండి. అలానే అక్కడ కూడా ఒక యాభై షాపులు కావాలనుకున్నా కూడా పెట్టండి అక్కడక్కడ. ఆ యాభై షాపుల్లో కూడా ఎవరికి ప్రయారిటీ ఇవ్వాలంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. అక్కడ ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వాళ్ళని అక్కడి నుంచి మనం లిఫ్ట్ చేసినాం, వాళ్ళకి ఈ రోజు దాకా కూడా ఏ విధమైనటువంటి కాంపెన్సేషన్ ఇవ్వాల, పాపం వాళ్ళు రోడ్డు మీద ఉన్నారు. ఆ యాభై మందికి అక్కడ కనుక వాళ్ళకి ఇచ్చి ఇంకొక యాభై యాభై మందిని చొప్పున నెల్లూరు కార్పొరేషన్ మొత్తం మీద అక్కడక్కడ కూడా ఇట్లాంటివి కనుక డెవలప్ చేస్తే వ్యాపారాలు జరుగుతాయి, చూడడానికి కూడా అందంగా ఉంటుంది, అవసరానికి కూడా ఎవరికైనా ఏదైనా కావాలనుకున్నా కూడా అది బాగుండే అవకాశం ఉంటుంది. అంతేగాని తీసుకొచ్చి మొత్తం మీద ఆ ఏరియానంతా కరప్ట్ చేయడం కానీ పెట్టుకున్న వాళ్ళకి ఎట్లాంటి బిజినెస్ జరగకుండా చేయడం అంటే ఇది ఆలోచించకుండా మీకు అధికారం ఉందని, మీ చేతిలో అధికారం ఉందని, మేము ఏం చెప్తే అది జరుగుతుందని మీరు తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల, ఇలాంటి అనేక నిర్ణయాల వల్ల ఈరోజు నెల్లూరు ఇబ్బంది పడుతూ ఉందన్నది వాస్తవం. నేను ఆ ఇబ్బందులను కూడా నేను మీ దృష్టికి తీసుకొని వస్తాను. అదేవిధంగా నేను ఇంకొక పాయింట్ కూడా చెప్తా ఉన్నాను. మీకు ఒకవేళ ఇది కరెక్టే అని అనిపిస్తుంది, ఇది ఈ విధంగా చేయడం కూడా మీకు కరెక్ట్ అని అనిపిస్తే ఒక శాంపుల్ తీసుకోండి. మీకు చాలామంది స్టాటిస్టిక్స్ కదా, మీరు ఆ సార్ కూడా, నారాయణ గారు కూడా ఒక స్టాటిస్టిక్స్ లెక్చరర్, ఒక శాంపుల్ తీసుకోండి. కొంతమందిని అక్కడ సెలెక్ట్ చేసి ఇది కరెక్టా, మనం చేస్తున్నటువంటిది ఈ విధంగా కరెక్టా అని అడగండి. ఆ ప్రాంతమే కాదు, దానికి కింద నాలుగు మండలాల వాళ్ళు కూడా ఉన్నారు, అక్కడ కూడా మీరు శాంపిల్స్ తీసుకునే పని తీసుకోండి. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు బాధపడుతూ ఉన్నారు. ఏంటండి, రోడ్డు డెవలప్ అయితే ఆ రోడ్డు మీద తీసుకొని వచ్చి ఈ విధంగా షాపులు పెట్టేస్తే ఎట్లా జరుగుతాయి? టోటల్గా షాపుకి పద్దెనిమిది అడుగులు కేటాయించారు. ఆ పద్దెనిమిది అడుగుల నుంచి ఇంకొక పద్దెనిమిది అడుగులు వాళ్ళు కూర్చోవడానికి, వాళ్ళకి సంబంధించిన వస్తువులు పెట్టుకోవడానికి పెట్టారు. దాని తర్వాత పద్దెనిమిది అడుగులు మాత్రమే రోడ్డు ఉంది, మళ్ళీ డివైడరు, మళ్ళీ అటుపక్క ఒక ఇరవై అడుగులు రోడ్డు పెట్టారు. సో టోటల్గా ఈ వచ్చిన వాళ్ళంతా కూడా రోడ్డు మీద పెట్టి రావాలి. దేనికి పనికొస్తుంది ఆ రోడ్డు? ఏ విధంగా కింద ఉన్నటువంటి నాలుగు మండలాలకు కానీ ఆ ప్రాంతంలో ఉండాలి కానీ ఏ విధంగా సౌకర్యంగా ఉంటుంది? మనుషులైనా తిరగలరా ఆ ప్రాంతంలో? ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా కూడా ఆ విధంగా షాపులు పెట్టి పైన బార్ కౌంటర్స్ లాగా పైన అన్ని పెట్టేస్తే ఏ విధంగా ఆ ఏరియా డెవలప్ అవుతుంది, ఏ విధంగా ఆ ఏరియా బాగుపడుతుంది అన్నది మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలి. మీకు ఎవరిచ్చినారండి అధికారం? ఈ విధంగా కనీసం ప్రజల అభిప్రాయాలు కానీ ప్రజల మనోగతాలు కానీ తెలుసుకోకుండా ఇష్ట రాజ్యంగా చేయడానికి మీకు ఎవరిచ్చినారు ఈ అవకాశం? ఇంకొక విషయం కూడా నేను తెలియచేస్తా ఉన్నాను. దీని వెనుక ఒక మంచి ఉద్దేశం లేదు, పేద ప్రజలకు ఇవ్వాలన్నది కాదు. నేను ఈరోజు మాట్లాడుతున్నది వాస్తవం మాట్లాడుతా ఉన్నాను. ఎందుకంటున్నానంటే ఆ రెండు వందల షాపులు కూడా ఎవరైతే టీడీపీ ప్రభుత్వంలో నెల్లూరు నగర నియోజకవర్గంలో మహిళా శక్తి అని పనిచేసినారో వాళ్ళందరి కోసం ఆ రెండు వందల మందికి అక్కడ ఎంప్లాయ్మెంట్ అంగళ్ళు ఇవ్వాలన్న ఉద్దేశంతో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఎంప్లాయీస్ రెండు వందల మందికి ఎంప్లాయ్మెంట్ కల్పించడానికి ఇచ్చినారే కానీ ఎక్కడా కూడా దీంట్లో పారదర్శకంగా నేను అప్లై చేయించినానండి, చూద్దాం అసలు వీళ్ళ ఆలోచన ఏంటో చూద్దామని చెప్పి నేను ఒక మూడు వందల మందికి అప్లై చేయించినాను. అప్లై చేసేటప్పుడు అధికారులు ఇచ్చినటువంటి రికార్డు కూడా నా దగ్గర ఉంది. వాళ్ళు మాట్లాడింది ఏంటంటే ఇవన్నీ మీకు ఎవరికి రావు, ఆల్రెడీ నారాయణ సార్ అందరికి ఫిక్స్ చేసేస్తున్నారు, వాళ్ళకే వస్తాయని చెప్పినారు. ఎవరు ఏంటిది? మీరు కావాలంటే మీకు ఉన్నాయి కదా సంస్థలు ఉన్నాయి, వ్యవస్థలు ఉన్నాయి, వాటిల్లో ఇచ్చుకోండి ఉద్యోగాలు. పబ్లిక్కి సంబంధించినటువంటి ప్రాపర్టీస్, పబ్లిక్కి ఉపయోగపడాల్సినటువంటి ప్రాపర్టీస్ని ఎవరు మనకు అధికారం ఇచ్చినారు? ఏ విధంగా దాన్ని మనం దుర్వినియోగం చేస్తా ఉన్నాం? మన వాళ్ళ కోసం, నా దగ్గర ఉండే వాళ్ళ కోసం నేను ప్రజాస్వామ్యంలో నాకు ఒక అవకాశం ఇచ్చినారని చెప్పి ఈరోజు నేను దాన్ని దుర్వినియోగం చేస్తే ఇది మంచి పద్ధతి అని అడుగుతా ఉన్నాను. దీనికి సంబంధించి నేను ఏ విధంగా ఈ ఈ గడిచిన ఏడు నెలలుగా నేను ఏ విధంగా వెళ్ళినాను అన్నది నేను మీ మీ దృష్టికి తీసుకొని వస్తాను. మొట్టమొదటిగా డిసెంబర్ పదకొండవ తారీఖున ఒక పత్రికా ప్రకటన ఇచ్చినారు, చిన్నది, ఎక్కడ కూడా కనపడకుండా. వారం రోజుల లోపల అప్లై చేసుకోండి, మేము రెండు వందల షాపులు ఇస్తామని చెప్పినారు. అయినా కూడా నేను ఆ రోజు దీనికి సంబంధించి పంపించినాను. వాళ్ళు చెప్పినటువంటి మాటలు కూడా నా దగ్గర ఉన్నాయి. దీనికి సంబంధించి నేను వెంటనే వాళ్ళు ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున జీవో ఇచ్చినారు. అంటే జీవో తీసుకొని వచ్చి ఎవరు అడ్డం రాకుండా దాని మీద పెట్టాలని చెప్పి అనుకున్నారు. ఈ పద్ధతి బాగలేదని వెంటనే అక్కడ కొన్ని షాప్స్ పెడితే నేను వాటిని చూడడం కానీ అక్కడ పరిస్థితిని అంతా చూసిన తర్వాత ఇది సరైనటువంటి పద్ధతి కాదని చెప్పి డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున నేను హైకోర్టుకి వెళ్ళాను. ఇది కరెక్ట్ కాదు, అన్ని రకాలైనటువంటి ట్రాఫిక్ సమస్యలతో పాటు పొల్యూషన్ సమస్యలతో పాటు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి సంబంధించినటువంటి దీనికి కానీ మొత్తం అన్ని రకాలైనటువంటి సమస్యలు దీని మీద ఉన్నాయని చెప్పి నేను హైకోర్టుకు వెళ్ళాను. ఆ తర్వాత హైకోర్టు కూడా వాయిదాలు పడతా ఉంటే జనవరి ఇరవై రెండో తారీఖున కలెక్టర్తో పాటు ఆరు మందికి నేను స్వయంగా వెళ్ళి లెటర్స్ ఇచ్చాను. సార్ దీనివల్ల ఈ సమస్యలు వస్తాయని చెప్పి జనవరిలో చెప్పినాను. అప్పటికి కూడా నాకేం రెస్పాన్స్ రాకుండా వాళ్ళు వెంటనే జనవరి ఎండింగ్ లోపల రెండు వందల షాపులు ఇవ్వాలనుకున్నారు. నేను అప్పుడు వెంటనే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖున ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తీసుకుని వెళ్ళడం జరిగింది. దీంట్లో నేను సిక్స్ మెంబర్స్ని రెస్పాండెంట్స్గా పెట్టాను. ఒకటి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ, అలానే మిషన్ డైరెక్టర్ మెప్మా కానీ, అలానే డిస్ట్రిక్ట్ కలెక్టర్ని, కమిషనర్ని, ఎన్విరాన్మెంటల్ ఇంజనీర్ని, అలానే సూపరింటెండెంట్ ఇంజనీర్ని, ప్రాజెక్ట్ డైరెక్టర్ మెప్మాని, ఈ తొమ్మిది మందిని కూడా పార్టీలుగా చేర్చి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వాళ్ళు వెంటనే ఏప్రిల్ నాలుగో తారీఖున ఒక రెస్పాన్స్ ఇచ్చినారు. కమిషనర్ ఏమో ఎనిమిదో తారీఖు ఏప్రిల్న ఒక రెస్పాన్స్ ఇచ్చినారు. కలెక్టర్ గారు మే పదహారో తేదీన ఒక రెస్పాన్స్ ఇచ్చినారు. ఈ రెస్పాన్స్ ఇచ్చిన దాంట్లో ఏంటంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి నేను వెళ్ళంగానే వాళ్ళు కలెక్టర్ గారు ఏం చేసినారంటే మార్చి పదో తారీఖున ఒక జాయింట్ కమిటీ అనే దాన్ని వేశారు. అంటే దీనివల్ల వచ్చే నష్టాలు ఏంటి పరిశీలించండి అని. ఈ కమిటీలో నెల్లూరు మున్సిపల్ కమిషనర్ని కన్వీనర్గా పెట్టినారు. F S O, superintendent engineer irrigation, environmental engineer A P P C B, project director MEPMA, ఈ ఐదు మందితో ఒక కమిటీ వేసినారు. ఈ కమిటీ వాళ్ళకి ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదున ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఈ రిపోర్ట్లో వాళ్ళు ఏం చెప్పినారంటే దీంట్లో సమస్యలు ఉన్నాయని వాళ్ళు గుర్తించడం కూడా జరిగింది. ఏ విధంగా అంటే టోటల్గా వీళ్ళు ఏదైతే ఈ ఫుడ్ స్టాల్స్ ఏర్పడతాయో ఈ ఫుడ్ స్టాల్స్ ఏర్పడినప్పుడు అక్కడ ఈ డ్రైనేజ్ వాటర్ అంతా కూడా వస్తుంది. ఈ డ్రైనేజ్ వాటర్ అక్కడ ఇబ్బంది కలిగించే పరిస్థితి ఉంటుందని చెప్పి ఆ రిపోర్ట్లో కూడా పెట్టడం జరిగింది. అయితే దానికి సంబంధించి కమిషనర్ ఏమన్నాడంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు వందల షాపులకు సంబంధించినటువంటి డ్రైనేజ్ వాటర్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ద్వారా అల్లీపురం అంటే పదమూడు కిలోమీటర్ల దూరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ద్వారా మేము తీసుకెళ్లి అక్కడ ఆ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ద్వారా వచ్చినటువంటి వేస్ట్ వాటర్ని ప్యూరిఫై కూడా చేస్తామని చెప్పి ఒకటి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఈ కెనాల్ పక్కన కూర్చొని మనుషులు పడిపోవడానికి కానీ మొత్తం వేస్టేజ్ చేయడానికి కానీ జరుగుతుందంటే దాన్ని కూడా యాక్సెప్ట్ చేసి కనీసం అక్కడ సిక్స్ ఫీట్ మెష్ ఒకటి కట్టాలా అని చెప్పి చెప్పడం కూడా జరిగింది. సిక్స్ ఫీట్ మెష్ కూడా చాలదు, ఎందుకంటే ఆ పైన కూర్చున్న వాళ్ళు మొత్తం దాంట్లో వేసేస్తే అది కంప్లీట్గా అది పొల్యూట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఇలా వాళ్ళు కొన్ని రిపోర్ట్స్ ఇచ్చినారు. ఆ రిపోర్ట్స్ ఇస్తే ఇవన్నీ కూడా క్లియర్ చేయాలా అని చెప్పి ఆ సిక్స్ మెంబర్స్ కమిటీ ఒక రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ కూడా వీళ్ళు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి సబ్మిట్ చేసిన తర్వాత వీటన్నిటి మీద నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ తో మేమేం చెప్పినామంటే, ఒకవేళ వాళ్ళు ఇవన్నీ గనక ఫుల్ఫిల్ చేస్తే ఎలాంటి అభ్యంతరం లేదు మాకు వాళ్ళు పెట్టుకోవడానికి అని చెప్పిన తర్వాత నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఒక ఆర్డర్ ఇచ్చింది. దీనికంటే ముందు కొంతమందిని ఇంప్లీట్ కూడా చేయించారు గవర్నమెంట్ వాళ్ళు ముప్పై ఐదున. సరే, ఎట్టకేలకు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఒక ఆర్డర్ అయితే పాస్ చేసింది. ఈ పాస్ చేసిన దాంట్లో ఏం చెప్పారంటే, ఏదైతే ఈ సిక్స్ మెంబర్స్ కమిటీ ఒక రిపోర్ట్ ఇచ్చిందో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ని మీరు థర్టీన్ కిలోమీటర్స్ తీసుకెళ్లి అక్కడ మీరు ఆ వాటర్ అంతా కూడా మళ్ళీ ప్యూరిఫై చేస్తామని చెప్పి ఒక ఒక సిస్టమ్ చెప్పినారు, యూజీడీ సిస్టమ్ని. ఆ యూజీడీ సిస్టమ్ని అదేవిధంగా వెనకాల మెష్ కట్టడం కానీ, అలానే ఎక్కడ కూడా ఎన్విరాన్మెంట్ అన్నది డిస్టర్బ్ కాకుండా, ఆ వాటర్ పొల్యూట్ కాకుండా వీళ్ళ కేర్ తీసుకుంటామని ఏదైతే మాటలు చెప్పినారో ఇవన్నీ పూర్తి చేసేంత వరకు ఎలాంటి పరిస్థితుల్లో మీరు ఈ షాప్స్ని హ్యాండ్ అవుట్ చేయడానికి లేదని చెప్పి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఆర్డర్స్ ఇచ్చింది. సో నేను చెప్తున్నాను, ఇంత అవసరమా, ఇంత కష్టపడాలనా? ప్రజలకు సంబంధించి మీరు తీసుకున్నటువంటి నిర్ణయాలు, మీరు ప్రజలను అడిగితే చెప్పేటువంటి నిర్ణయాల్ని మీకు కనపడట్లేదా? సో ఇక్కడ ఇచ్చినటువంటి ఈ ఆర్డర్ ప్రకారం సో మీరు ఈ స్టెప్స్ అన్నీ కూడా తీసుకున్న తర్వాత అదేవిధంగా ఇంకొక పాయింట్ కూడా అక్కడ మెన్షన్ చేస్తున్నారు, the official respondents are only directed to strictly follow the precautionary measures which are already in place and ensure that the same are implemented before the smart city vendor vending market comes into operation. Strict గా మీరు ఇంప్లిమెంట్ కావాలా. అదేవిధంగా మా ప్రయత్నాన్ని కూడా అప్రిషియేట్ చేసింది, మీరు ఒక మంచి ప్రయత్నం చేస్తున్నారని చెప్పి while the apprehensions raised by the applicant are duly appreciated, ఇవన్నీ కూడా మీరు ఒక మంచి పని కోసం చేస్తున్నారని అప్రిషియేట్ కూడా చేయడం జరిగింది. సో ఇంత రిస్క్ పడి ఈ జడ్జిమెంట్ని తీసుకురావడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు మేము కూడా ఒకటే నేను కూడా ఒకటే చెప్తా ఉన్నాను, నేను నారాయణ గారిని గౌరవిస్తాను, నాకంటే వయసులో చాలా పెద్ద అయినా గురువుతో సమానం. నేను విమర్శించాలా అన్నది నా ఉద్దేశం కాదు. నెల్లూరు నగర ప్రజలకు కానీ ఎక్కడైనా ఇబ్బంది అవుతుందంటే మాట్లాడాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంటుంది. ఆ ఉద్దేశంతోనే ఈ పాయింట్స్ అన్నిటి కూడా మీ దృష్టికి తీసుకురావడమే కానీ మీరు దీన్ని ఏదో మేము రాజకీయంగా వాడుకోవాలని నేను ఏ రోజైనా మాట్లాడానా? ఇంత ఎఫర్ట్స్లో నేను ఏ రోజైనా కూడా కనీసం ప్రెస్ కైనా లీక్ చేస్తున్నానా?
నేను మాట్లాడదలుచుకోలేదు, ఎందుకు వాళ్ళతో ఇబ్బంది పడడం. కోర్టు కనుక నాకు వ్యతిరేకంగా కనుక చెప్పుంటే నేను మాట్లాడను, ఈ రోజు కూడా కామ్గా ఉంటాను, ఎఫర్ట్స్ అన్ని పెట్టినా నేనేం మాట్లాడను. సో కోర్టు కూడా ఈ విధంగా చెప్పింది కాబట్టి నేను మీ దృష్టికి కూడా తీసుకుని వస్తా ఉన్నాను. రేపటి రోజు నేను కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాను, ఈ జడ్జిమెంట్ ఈ విధంగా ఉంది, దీన్ని ఇంప్లిమెంట్ చేయండి అని నేను కలెక్టర్ గారిని కూడా రేపు కలవబోతా ఉన్నాను. మీరు ఆలోచించండి ఒక్కసారి, అక్కడ రెండు వందల షాపులు పెడితే ఆ షాపులకి ఏమన్నా జరుగుతాయా? ఆ ప్లేస్ పరిస్థితి ఏంటి? ఆ కాలువ పరిస్థితి ఏంటి? అవి ఏమీ చేయకుండా మీకు దీన్ని ఇచ్చే అధికారం ఎవరిచ్చినారు? అదేవిధంగా మన ఇన్స్టిట్యూషన్స్ ముందుగా ఆ విధంగా షాపులు పెడితే మనం గమ్మునుంటామా? సో ఇది మంచి పద్ధతి కాదు అని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకొక రెండు ఇష్యూస్ కూడా ఉన్నాయి, వాటి గురించి కూడా నేను రేపెల్లుండిలో మీ దృష్టికి తీసుకురావడం కూడా జరుగుతుంది. నారాయణ గారిని కూడా నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీరు ఆలోచించండి, పేద ప్రజలకు మంచి చేయండి, డెవలప్మెంట్ గురించి ఆలోచించండి, అందరికీ ఉపయోగపడేలాగా మంచి నిర్ణయాలు తీసుకుంటే వైఎస్ఆర్సీపీ మీకు అండగా ఉంటుందని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేగాని ఇలా ప్రజలకు ఇబ్బంది కలిగే పరిస్థితులు, మీ కార్యకర్తలు మీ నాయకుల కోసం నెల్లూరు సిటీని తాకట్టు పట్టే పరిస్థితి ఉంటే మాత్రం ఎటువంటి పరిస్థితులు వైఎస్ఆర్సీపీ ఒప్పుకోదని కూడా తెలియజేస్తా ఉన్నాను. సో అదేవిధంగా ఇప్పుడు ఈ రిపోర్ట్స్ అన్నింటినీ కూడా ప్రెస్ గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. ఏదైతే కలెక్టర్ గారు ఇచ్చినటువంటిది కానీ, కమిషనర్ ఇచ్చిన రిపోర్ట్స్ కానీ, అదేవిధంగా six member six men committee ఇచ్చిన రిపోర్ట్స్ని కానీ, ఫైనల్ జడ్జిమెంట్ని కానీ, వీటన్నింటినీ కూడా ప్రెస్ గ్రూప్లో మీకు ఆ రిపోర్ట్స్ అన్నింటినీ కూడా పెట్టడం జరుగుతుంది.
వాళ్ళకి కాంపెన్సేషన్ ఇవ్వలేదా సార్? అక్కడ తీసుకున్న వాళ్ళకి ఏమని చెప్పి తీసుకున్నారు వాళ్ళు?
అది నాకు తెలియదు, మొన్న నాకు వచ్చారు వాళ్ళు, అడిగితే మాకు ఎలాంటి కాంపెన్సేషన్ ఇవ్వలేదు సార్ అని చెప్పి చెప్పినారు. ఇస్తారన్నారు కానీ ఇవ్వలేదు అని అన్నారు, రాలేదని చెప్పారు. సరే వాళ్ళని తీసుకొని కూడా నేను వెళ్ళాను, వాళ్ళకైనా కొంచెం న్యాయం చేయండి, ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇవ్వండి అంటే ఎవరు పట్టించుకుంటారు? అది అది ప్రజాస్వామ్యం మనకు ఉండేటువంటి విలువ. కనీసం ఒక పేదవాడు మాట్లాడితే ఆ రోజు అక్కడ బ్రహ్మశాల గుంట దగ్గర కూడా నెట్ట నిలువున రాత్రికి రాత్రి ఎత్తేయాలనుకుంటే పోయి అడ్డంగా పడుకుంటే తప్ప వాళ్ళకి అక్కడ న్యాయం జరగలేదు. సో ఇది ఆలోచించాల. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షంలో పనిచేస్తే ప్రజల విలువ తెలుస్తుంది, కార్యకర్త మనసు తెలుస్తుంది. ఈరోజు ప్రజా ప్రతిపక్షంలో ఉన్నాము, మేము తిరుగుతూ ఉన్నాము, ప్రజల మధ్యలో ఉన్నాము, వాళ్ళ బాధలు తెలుస్తూ ఉన్నాయి. కాబట్టి మేము ఈరోజు ప్ర ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షంగా అధికార పక్షానికి వినయపూర్వకంగానే తెలియచేస్తూ ఉన్నాం. వినకపోతే అప్పుడు మరలా.